ఒక చిన్న వాగు పర్వతం నుండి తన ప్రయాణాన్ని ప్రారంభించింది. అది సునాయాసంగా ముందుకు సాగాలనుకుంది. కానీ మార్గ మధ్యంలో పెద్ద బండరాళ్ళు, జలపాతాలు అడ్డు వచ్చాయి. వాగు నిరాశతో తన పరిస్థితిని చూసుకుంది. అప్పుడు పక్కనే ఉన్న ఒక చెట్టు చెప్పింది, ప్రతి మలుపు, ప్రతి అడ్డంకి నీ అందాన్ని మరింతగా పెంచుతుంది. నీ జలపాతాలు అందరినీ ఆకట్టుకుంటాయి. నీ నీరు పచ్చని లోయను సిరి సంపదం చేస్తుంది. అప్పుడు వాగు తన చుట్టూ ఉన్న ప్రకృతిని ఆస్వాదించి ప్రతి అడ్డంకిని ఒక ప్రత్యేకమైన అనుభవంగా తీసుకుంటూ తన ప్రయాణాన్ని సాగించింది. ఈ చిన్న కథ ద్వారా మనకు తెలిసింది ఏంటంటే, every journey is beautiful, every struggle shape your unique path.